Hi friends, ఇక్కడ మీరు different type of water bottles చూస్తున్నారు చూడండి, రకరకాల షేప్స్తో. ఇది ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు ఆ రేంజ్లో ఉంది. డిఫరెంట్ డిఫరెంట్ రేట్లో అయితే ఉందన్నమాట బాటిల్స్ అనేది. కాకపోతే ఇది మనకి ఎంతకు దొరుకుతుందంటే నాలుగు రూపాయల నుంచి ఆరు రూపాయల వరకు మనకి పడుతుందన్నమాట దీని కాస్ట్ అనేది. అంటే ఎక్కువ మొత్తంలో తీసుకునేటప్పుడు నాలుగు ఆరు రూపాయలు అంటే పది బాటిల్స్ అలా ఇవ్వరు అనమాట, ఓకేనా? సో చాలా పెద్ద మొత్తంలో తీసుకునేటప్పుడు మనకు పడేది నాలుగు రూపాయలు ఆరు రూపాయలు మాత్రమే. అంటే ఇప్పుడు మీరు చిన్న ఇన్వెస్ట్మెంట్తో మీరు ఏదైనా బిజినెస్ ప్లాన్ చేయాలి అనుకున్నారంటే ఖచ్చితంగా ప్రాఫిట్ రావాలంటే ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్లో డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్లో మీరు బాటిల్స్ అనేది తీసుకొని వచ్చి సేల్ చేయొచ్చు. చూడండి, ఇప్పుడు మీరు ఆరు రూపాయలకి తెచ్చి ఇక్కడ ఇరవై రూపాయలకి సేల్ చేస్తున్నారంటే ప్రాఫిట్ ఎంత? పద్నాలుగు రూపాయలు ప్రాఫిట్. అంటే ఫర్ ఎగ్జాంపుల్ వెయ్యి బాటిల్స్ మీద ఎంత ప్రాఫిట్ వస్తుంది? వెయ్యి బాటిల్స్ అనేది ఆరు వేల రూపాయలు పడుద్ది. ఆరు రూపాయల రేట్లలో మీరు బాటిల్స్ తెస్తే ఆరు వేలు పడుతుంది. ఇరవై రూపాయలు చొప్పున బాటిల్ అమ్మితే ఎంత మిగులుతుంది? మొత్తం వచ్చేది ఇరవై వేలు, దాంట్లో పెట్టుబడి ఆరు వేలు, అదనంగా ఒక వెయ్యో రెండు వేలో తీసేద్దాము, మీకు పన్నెండు వేల రూపాయలు ప్రాఫిట్. ఆరు వేలకి పన్నెండు వేలు ప్రాఫిట్ వచ్చేది, అది కూడా ఖర్చులు పోను వచ్చేది ఏ బిజినెస్లో వస్తుంది ఒకసారి ఊహించుకోండి. ఇది చాలామంది చేస్తున్నారు, సిటీలో చేస్తున్నారు, విలేజ్లో అయితే నేను చూడలేదు కానీ సిటీలో చేస్తున్నారు. ఎంత జనం వచ్చి కొంటున్నారు అనుకుంటున్నారు? ఒక జస్ట్ మెయిన్ రోడ్ మీద వరుసగా ఒక ప్లాస్టిక్, అంటే మీకు ప్లాస్టిక్ తార్పాలిన్ పట్ట ఉంటుంది కదా, అటువంటిది వేసి దానిపైనే వేస్తారు బాటిల్స్. అంత జనం ఈ ప్లాస్టిక్ బాటిల్ కొనడానికి వస్తారని నేను ఊహలో కూడా ఊహించుకోలేదు తెలుసా. అసలు ఎంతమంది కొంటున్నారంటే అంతమంది ఈ బాటిల్స్ తీసుకుని వెళ్ళి అంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికే రకరకాల కలర్స్, రకరకాల డిజైన్స్ అనమాట, ఓకేనా? సో చక్కగా మీరు ఈ బిజినెస్ అనేది చెయ్యొచ్చు. హైదరాబాద్లోనే మీకు ఇవన్నీ దొరుకుతున్నాయి, మ్యానుఫ్యాక్చరర్స్ కూడా ఉన్నారు. మీరు water bottle manufacturers Hydra in Hyderabad అని మీరు జస్ట్ గూగుల్ చేసినా చాలండి, గూగుల్ చేసినా కూడా చక్కగా మ్యానుఫ్యాక్చరర్స్ అడ్రస్ వస్తుంది. చక్కగా మీరు హైదరాబాద్ నుంచే తీసుకొని రకరకాల షేప్స్, మెయిన్ కలర్స్ అనేది చాలా రకాల కలర్స్ ఉండాలి, ఫస్ట్ గుర్తుపెట్టుకోండి. అలానే బాటిల్ అనేది ఏది కూడా రెండు లీటర్ బాటిల్స్ అనేది తేకండి, ఓకేనా? ఏదైనా ఎయిట్ హండ్రెడ్ ఎంఎల్ నుంచి ఒకటిన్నర ఎంఎల్ అంటే మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎంఎల్ లోపే ఉండాలి బాటిల్స్. ఏదైనా లీటర్, లీటర్ టూ హండ్రెడ్ ఇంతే ఉండాలన్నమాట, ఓకేనా? అంతకు మించి తేకండి, ఎందుకంటే ఎక్కువ మంది కొనేది ఇటువంటి ఈ సైజులో బాటిల్సే, ఓకేనా? దానికే మీకు ఎక్కడైనా సరే పెద్ద పెద్ద మార్ట్కి వెళ్ళినా కూడా ఆ సైజ్ బాటిల్సే ఎక్కువ ఉంటాయి. మీకు మిగతాది రెండు రెండు లీటర్లు అటువంటి బాటిల్స్ చాలా తక్కువే ఉంటాయి. కనుక మనం ఏదైనా సరే మ్యాక్సిమం చిన్నదే తెచ్చేయండి. చూడండి, ఇటువంటిది కూడా తీసుకొని రండి, ఓకేనా? కనుక మంచి ప్రాఫిటబుల్ బిజినెస్ మీరు ముప్పై వేల నుంచి యాభై వేలలో సిటీలో ట్రై చేయొచ్చు. హైదరాబాద్ నుంచి తెచ్చి మీరు మీ పట్టణం, మీ జిల్లా కేంద్రాల్లో ఇవి సేల్ చేయొచ్చు. విలేజ్లో అయితే వర్కౌట్ అయ్యే అవకాశాలు తక్కువ, ఎందుకంటే జనాభా చాలా చాలా తక్కువ ఉంటారు కనుక. చూడండి, ఈ- నేను ఒకటే చెప్తున్నా, ఇవన్నీ బిజినెస్ అంటే చిన్న బిజినెస్లో ఎక్కువ ఆదాయం వచ్చే బిజినెస్ నేను మీకు చెప్పగలను. మీకు అర్థం కాని ఏదో ఒక బిజినెస్ చెప్పి మీరు టెంప్ట్ అయ్యి ఆ బిజినెస్లో దిగి ఉన్నది కూడా పోగొట్టుకుంటారు. నేను చెప్పే ఇటువంటి బిజినెస్లో డబ్బులు పోవడం అనేది జరగనే జరగదు. ఎందుకంటే మీరు తెచ్చిన సరుకులో థర్టీ పర్సెంట్ అమ్మినా మీ పెట్టుబడి వచ్చేస్తుంది ఫస్ట్. దాని తర్వాత వచ్చేది మొత్తం లాభాలు. అది ఎక్కువ రావచ్చు, తక్కువ కూడా రావచ్చు, మీరు ఎంచుకునే సెంటర్ని బట్టి.